Big breaking news చూస్తున్నాము. నిన్న జరిగిన తెలుగుదేశం పార్టీ pawankalyan పొత్తులో తాడేపల్లి గూడెం భారీ సభకు సంబంధించి ఇప్పుడు ఒక్కొక్కరు స్పందిస్తున్నారు. తాజాగా ముద్రగడ పద్మనాభం గారు pawankalyan ఉద్దేశించి సంచలన ఘాటు లేఖను విడుదల చేశారు. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారు చాలా ఘాటు లేఖను సంచలనంగా విడుదల చేశారు. పవన్ నమ్మించి మోసం చేశాడు అంటూ సీరియస్ అయ్యారు పద్మనాభం గారు. మీ నిర్ణయాలు మీ చేతుల్లో లేవు అంటూ డైరెక్ట్ అనేశాడు. పవన్ కళ్యాణ్కు తాజాగా ముద్రగడ రాసిన లేఖను ఒక్కసారి చూద్దాం. అసలు ఆయన ఏమంటున్నారో దాని వివరణ చూద్దాం. మిత్రులు గౌరవ pawankalyan గారికి ముద్రగడ పద్మనాభ నమస్కారములు. 2019 ఎన్నికల ముందు కవతు సందర్భముగా క్లీరంపూడి వస్తానని కబురు పంపారు. అయోధ్య వెళ్ళొచ్చిన తర్వాత వస్తానని మరొకసారి కబురు పంపించారు. ఎటువంటి కోరికలు లేకుండా మీతో కలుస్తానని చెప్పడం జరిగిందండి. అన్ని నియోజకవర్గాలకు న్యాయం జరగడం కోసం పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి నా వంతు కృషి చేయాలని, ఎటువంటి ఫలితం ఆశించని సేవ మీతో చేయించాలని అనుకున్నానండి. మన ఇద్దరి కలయిక జరగాలని యువత జాతి చాలా కోరుకుందండి. వారందరి కోరిక మేరకు నా గతం, నా బాధలు, అవమానాలు, ఆశయాలు, కోరికలు అన్నీ మరిచి మీతో ప్రయాణం చేయడానికి సిద్ధపడ్డానండి. రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయ ఒరవడి తీసుకురావాలని చాలా బలంగా ప్రయత్నాలు చేద్దామని ఆశించానండి. మీరు అదే ఆలోచనలో ఉన్నారని నమ్మానండి. కానీ దురదృష్టవశాత్తు నాకు మీరు ఆ అవకాశం ఇవ్వలేదండి. ఇదిగో మొదటిగా ఇండైరెక్ట్గానే వేసుకుంటూ వచ్చారు పద్మనాభం గారు. గౌరవ నారా chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మొత్తం తెలుగుదేశం పార్టీ క్యాడర్ బయటకు రావడానికి భయపడి ఇంచుమించుగా ఇళ్ళకే పరిమితం అయిపోయారండి. అటువంటి కష్టకాలంలో తమరు జైలుకు వెళ్ళి వారికి భరోసా ఇవ్వడం అన్నది సామాన్యమైన విషయం కాదండి. చరిత్ర తిరగరాసినట్టు అయ్యిందండి. వారి పరిపతి విపరీతంగా పెరగడానికి ఎవరు ఎన్ని చేసినా మీరే కారకులని బల్లగుద్ది చెప్పగలనండి. గౌరవ ప్రజలు ఇంచుమించుగా అందరూ మిమ్మల్ని ఉన్నత స్థానంలో చూడాలని తహతహలాడారండి. పవర్ షేరింగ్ కోసం ప్రయత్నం చేసి అసెంబ్లీ సీట్లు 82 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ముందుగా మిమ్మల్ని చేయమని కోరి ఉండాలండి. ఆ సాహసం మీరు చేయలేకపోవడం ఈరోజు చాలా బాధాకరమండి అంటూ సంచలన లేఖలో రాసుకొచ్చారు పద్మనాభం గారు. 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో డబ్బు కోరడం కానీ, పదవుల కోసం పెద్ద నాయకుల గుమ్మాల వద్ద పడిగాపులు కాయడం కానీ చేయలేదండి నేను ఎన్నడూ. భగవంతుణ్ణి ఆ పరిస్థితి రాకుండా చూడమని తరచూ కోరుకుంటానండి. కానీ మీలాగా గ్లామర్ ఉన్నవాడిని కాకపోవడం, ప్రజలలో పరిపతి లేనివాడిని అవ్వడం వల్ల మీ దృష్టిలో నేను లాస్ట్ గ్రేడ్ వ్యక్తిగా మరియు తుప్పు పట్టిన ఇనుము లాంటి వాడినిగా గుర్తింపు పట్టడం వల్ల మీరు వస్తానని చెప్పించి రాలేకపోయారండి. మీ నిర్ణయాలు మీ చేతుల్లో ఉండవు. ఎన్ని చోట్ల పర్మిషన్లు తీసుకోవాలండి? మీ పార్టీ పోటీ చేసి 24 మంది కోసం నా అవసరం రాదు, రాకూడదని భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఆల్ the best అంటూ సంచలన లేఖ విడుదల చేశారు. డైరెక్ట్గా మాట్లాడలేక, అంటే ఈయన ఇండైరెక్ట్ పంచులు మొత్తం కూడా మొదటి నుంచి మనం చూస్తే లేఖలో పూర్తిగా ఇండైరెక్ట్గా మీ 24 సీట్ల కోసం నా అవసరం రాదు, రాకూడదనే భగవంతుని కోరుకుంటున్నాను. మీలా నాకు గ్లామర్ ఉన్న వాణ్ణి కాదు కాబట్టి, కాస్తో కూస్తో పరిమితి లేదు కాబట్టి నన్ను లాస్ట్ గ్రేడ్ వ్యక్తిగా మీరు చూసి దగ్గర కూడా రాలేదు. మీ పర్మిషన్లు ఎంతమంది దగ్గర పర్మిషన్లు తీసుకొని నేను రావాలని క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. chandrababu నాయుడు జతగట్టిన ఈ పవన్ కళ్యాణ్కు ఇక ఎంత దారుణమైన ఓటమి, కాపులు కాదు ఎవ్వరు కూడా ఓట్లేసే పరిస్థితి లేదు. అందరూ ఏకతాటిపైకి వచ్చి వీళ్ళను నమ్మము అంటున్న తరుణం ఇది. ఇక చూడండి యుద్ధం ఎలా ఉంటుందో. పవన్ ప్రకటించాడు కదా, యుద్ధం యుద్ధం అంటున్నాడు. యుద్ధమా టోటల్గా ప్యాకప్పా? ఇక చూడాల్సిందే ఫలితాల తర్వాత.